హాయ్ అండి, ఈ వీడియోలో టేస్టీ రెసిపీ వచ్చేసి ఉప్పుడు పిండి అండి. ఈ ఉప్పుడు పిండి ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ఉప్పుడు పిండి చేసుకోవడం చాలా ఈజీ. ఈ ఉప్పుడు పిండి అయితే ఈ జనరేషన్ వాళ్ళకి ఎక్కువ తెలియదు, కానీ మన పెద్దవాళ్ళు అయితే చాలా ఎక్కువ సార్లు ఈ ఉప్పుడు పిండి తినేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు ఈ రవ్వ, ఇడ్లీ, దోశ ఇలాంటివి ఉండేవి కాదు కాబట్టి ఈ ఉప్పుడు పిండి రైస్ ఫ్లోర్తో కాబట్టి ఎక్కువ చేసుకునేవారు. మనమైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి మూకుడు తీసుకోవాలి. దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా లైట్గా వేగిన తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. పల్లీలు కూడా లైట్గా వేగనివ్వాలి. పల్లీలు కూడా వేగాక పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ మంచిగా వేగనివ్వాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ఇందులోకి వాటర్ తీసుకోవాలి. మనం ఇందులో వాటర్ తీసుకోవాలి. వాటర్ ఎంత తీసుకోవాలి అంటే మనం ముందుగా పిండి ఎంత తీసుకున్నామో అంతే వాటర్ తీసుకోవాలి. పిండి ఒక 2 గ్లాసెస్ తీసుకుంటే వాటర్ కూడా 2 గ్లాసెస్ తీసుకోవాలి. ఎంత పిండి తీసుకుంటే అంతే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవద్దు. మనమైతే అన్నీ వాటర్ తీసుకొని ఇప్పుడైతే వాటర్ని అయితే మంచిగా బాయిల్డ్ కావనివ్వాలి. ఇప్పుడు ఇందులోకైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వాటర్ చూసారా, మంచిగా బాయిల్డ్ అవుతున్నాయి. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని వాటర్ మంచిగా బాయిల్డ్ అయ్యే టైంలో మనమైతే రైస్ ఫ్లోర్ కొంచెం కొంచెం వేసుకుంటూ, మొత్తం ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుతూ ఉండాలి. ఒక 2 మినిట్స్ అయితే మొత్తం కలుపుతూ కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి ఉప్పుడు పిండి అనేది మంచిగా రెడీ అవుతుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. 2 సెకండ్స్ అయితే మనం మూత పెట్టుకోవాలి. తీసి మళ్ళీ ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేయాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసి మొత్తం ఆయిల్ మొత్తం పిండికి పట్టేలా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టాలి. మూత తీసి పిండి మొత్తం కలిసేలాగా ఒక 2 మినిట్స్ మొత్తం కలుపుతూ ఉండాలి. ఈ రైస్ ఫ్లోర్ అనేది కలపడమే ఎక్కువసేపు కలపాలి. పిండి మంచిగా గోలితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే దీన్ని సరాతం అంటే మన చపాతీ తీసేది ఉంటుంది కదా గరిట, దానితో మాత్రమే కలపాలి. అప్పుడే పిండి అనేది మంచిగా కలుస్తుంది. ఉండలు ఉండలు లేకుండా మంచిగా రవ్వ రవ్వ అవుతుంది. సో ఇదే ఉప్పుడు పిండి చేయడం. చూసారు కదా, చాలా.